స్టార్ మళ్ళీ ప్రోమో చూసుకున్నట్లుగా అయితే బిగ్ బాస్ హౌస్లో తనుజ అయితే ఒక దగ్గర సుమన్ దగ్గర కూర్చుని చాలా ఎమోషనల్ అవుతూ రావడం జరిగింది. అయితే ఈ వారి నామినేషన్ ప్రక్రియలో తనుజని పక్కగా టార్గెట్ చేశారు అని చెప్పడంలో ఏమాత్రం డౌట్ లేదని చెప్పవచ్చు. అయితే తనుజని పక్కగా టార్గెట్ చేసింది దివ్య. ఇంక ఇదే విషయంలో తనుజ వచ్చేసి సుమన్ శెట్టితో ఇలా మాట్లాడుతుంది. నామినేషన్ అయిపోయిన తర్వాత లైవ్లో సుమన్ అన్న అంటుంది ఇంక తనుజ, చూసావా నేను భరణి గారిని నామినేట్ చేశాను అని దివ్య నన్ను కావాలని నామినేట్ చేసింది. మళ్ళీ ఏదో సొల్లు కబుర్లు చెప్తుంది. ఏంటి నేను ఒక టాస్క్ కూడా ఆడి గెలిచింది లేదా? అయినా జనాలు చూస్తున్నారు కదా అన్న, ఎవరు గేమ్ ఆడుతున్నారో ఎవరు సింపతి గేమ్ ఆడుతున్నారో అంటూ సుమన్తో అయితే చెప్తూ ఉంటుంది ఇక తనుజ బాధపడుతూ. అవును నిజమే తనుజ, ఆమె దివ్య వచ్చిన తర్వాతే నిజంగా ఇంకా చెప్పాలంటే భరణి గారి గేమ్ పోయింది అంటే అదే కదా నేను కూడా చెబుతుంది అంటూ తనుజ చెప్తుంది. సో దివ్య కూడా అదే అనుకుంటుంది. అయితే ఇక్కడ ఈ విధంగా అయితే జనాలు తనుజ అయితే సుమన్ శెట్టితో చెప్తూ ఉంటుంది, దివ్య వచ్చిన కాడించే భరణి గేమ్ తనది పాడైపోయింది, అప్పటిదాకా బాగానే ఉంది, తను ఏం చేసినా సరే ప్రతి విషయంలో కూడా దూరిపోతుంది, తను మాట్లాడితే దివ్య ముందుగా మాట్లాడుతుంది, అందువల్ల జనాలు అయితే అక్కడ భరణి గారికి మైనస్ అయిపోయింది, ఇప్పుడు నన్ను నిందిస్తుంది, నా వల్లే భరణి గారు హెల్మెట్ అయ్యి బిగ్ బాస్ హౌస్ నుండి వెళ్ళిపోయారు అనేసి నన్ను తప్పు నిందలు వేస్తుంది నా పైన. ఎవరు ఎలాగ ఆడుతున్నారో, ఎవరు సింపతి గేమ్ ఆడుతున్నారో, ఎవరు నిజాయితీగా ఆడుతున్నారో బయట ఆడియన్స్ చూస్తారు, బయట ఆడియన్స్ చూసుకుంటారు ఏదైనా సరే, నేను నిజాయితీగా ఆడుతున్నానో లేదో అంటూ ఇక్కడ తనుజ అయితే సుమన్తో చెప్పుకుంటూ బాధపడుతూ ఉంటుంది. అలాగే ఇంకా నా భరణి గారు అంటే నాకు ఎంతో ఇష్టం, కానీ భరణి గారు దివ్య మాయలో పడిపోయి అయితే దివ్య మాటలుగా వింటున్నాడు ఇక్కడ భరణి గారు. కానీ తను చేసిన ప్రవర్తన కూడా నాకు ఏమాత్రం కూడా నచ్చలేదు, అందుకే నేను ఈ వారం నామినేట్ చేశాను తప్ప కానీ వేరే ఉద్దేశం అయితే కాదు. కానీ దివ్య మాత్రం కుళ్ళు పెట్టుకొని నన్ను నామినేట్ చేసింది. దివ్య కావాలంటే ఇమానియాలను నామినేట్ చేయొచ్చు, కానీ ఇమానియాలను నామినేట్ చేయకుండా నన్ను మాత్రం నామినేట్ చేసింది భరణి గారిని నామినేట్ చేయడంతో అంటూ ఇక్కడ తనుజ అయితే సుమన్ శెట్టితో చెప్తూ చాలా ఎమోషనల్ అయిపోతుంది లైవ్లోని.